దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ మరొకసారి ఈ యొక్క ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్. ముఖ్యంగా ఈ ఉదయము ఈ రెండవ రోజు దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. ఆయన నామమునకి మహిమ కలుగునుగాక. మరియు ఇప్పటి వరకు మంచి పాటలు పాడి దేవుని స్తుతించి దేవుని మహిమపరిచినాము. ఖచ్చితంగా ఆయన మన మధ్యలో ఉన్నాడని మీరు నమ్ముతున్నారా? అవును, ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్న దేవుడు. ఆయన ఎప్పుడు తన వాగ్దానం నిలబెట్టుకుంటాడు. ఆయన ఎక్కడైతే నా నామములో ఇద్దరు లేక ముగ్గురు కూడి ఏకీభవించి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉండెదను అని చెప్పిన దేవుడు ఆయన. ఇప్పుడు ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్. కాబట్టి ముఖ్యంగా ఈరోజు దేవుని యొక్క వాక్యంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనం చూసుకోబోతున్నాము. రాత్రి మనము కొన్ని విషయాలు చూసుకున్నాం. మనం ఇప్పుడు కరెక్ట్గా కూడలి దగ్గర నిలబడ్డాము. ధర్మశాస్త్రము ప్రవక్తలు ముగించబడి, ఇదిగో దేవుని కుమారుడు, ఇదిగో లోక పాపాలను మోసుకుపోయిన దేవుని గొర్రెపిల్ల అని యోహాను ఎలాగైతే చెప్పాడో ఇప్పుడు అదే వర్తమానంలో ఇప్పుడు మనం ఉన్నాము. Praise the Lord. అందుకే ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా వినాలి. మరియు నేను కొన్ని ప్రవక్త బ్రెన్హామ్ గారి యొక్క వర్తమానంలో నుండి మీకు కొన్ని రిఫరెన్సెస్ కూడా చూపిస్తాను. అఫ్కోర్స్ రాత్రి నేను చెప్పినవన్నీ ప్రవక్త చెప్పినవే. ప్రవక్త వర్తమానాలు చదివేట వాళ్ళకు నేనేం చెప్తున్నానో వాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే అందులో ఆల్రెడీ అవన్నీ ఉన్నాయి. అయితే ప్రతిదీ మనము రిఫరెన్స్గా తీసి చూపించడం సాధ్యమే పని కాదు. అర్థమవుతుందా? చూడండి, బైబిల్లో కూడా మనం చాలాసార్లు ఒక రిఫరెన్స్ చదువుతాం, కానీ వందల రిఫరెన్స్లను నోటితో చెప్పేస్తాం. అవన్నీ ఆల్రెడీ బైబిల్లో ఉన్నాయి, మనకు తెలుసు, అవి బాగా చదివినే. ఆమేనంటారా? అలాగని ప్రతి మాట నేను బైబిల్లో రిఫరెన్స్ చూపించాను అనుకో, ఆ రిఫరెన్స్ చదవడానికే గంటన్నర అవుతుంది. సో అందుకే చాలాసార్లు ప్రసంగంలో ప్రవక్త గారు కూడా అందుకే ఆయన రిఫరెన్సెస్ ఎక్కువ చూపించాడు. మీరు గమనించారో లేదో, చాలా తక్కువ చూపిస్తాడు. దానికి కారణం ఏంటంటే సమయం ఉండదు, అన్నీ చదివించే సమయం ఉండదు. అయితే బైబిల్ రెగ్యులర్గా చదివే వాళ్ళకు ఆయన ఏం చెప్తున్నాడో అది ఎక్కడుందో బైబిల్లో వాళ్ళకి తెలుస్తుంటుంది. అలానే ఇప్పుడు నేను వర్తమానం చెప్తున్నాను కాబట్టి వర్తమానం రెగ్యులర్గా చదివే వాళ్ళకు నేను ఎక్కడి నుండి చెప్తున్నానో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఆమేనంటారా?
అయినా మీ సంతృప్తి కొరకు ఈరోజు కొన్ని రిఫరెన్సెస్ ప్రవక్త మెసేజ్లోకి వెళ్ళి చూపిస్తాను. ఆమేనంటారా? ఎందుకంటే విమర్శకులకు నేను అవకాశం ఇవ్వదలుచుకోలేదు. కొంచెం నేను దాన్ని కూడా చూపించాలని ఆశిస్తున్నాను. So let's go to the Bible. పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్దాం. మనం రాత్రి పేతురు రాసిన పత్రిక చదివినాం. అయితే ఈరోజు జెకర్యా గ్రంథం చదువుదాం. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనం నుండి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో, అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమి వగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును. యెహోవా వాక్కు మరలా నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నది, అతని చేతులు ముగించును. అప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని నీవు తెలుసుకుందువు. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, కృపామయుడవైన దేవా, కృప సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు తండ్రి. ప్రభువా, మరలా ఈ రెండవ రోజు ఉదయము మాకు ఈ దివ్యమైన అవకాశాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. ప్రభువా, ఇప్పుడు మేము నిజంగా నీ రెండవ రాకడ సమయంలో ఉన్నాం ప్రభువా. సమయము చాలా సమీపించింది. అందుకు కారణము నీ బైబిల్లో ప్రవచనాలు మా కాలములో నెరవేర్పు జరుగుటే ప్రభువా. నువ్వు ఏదైతే మా కాలంలో జరుగుతుందని నువ్వు ఇక్కడ సెలవిచ్చావో, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేస్తున్న సమయంలో ఎలాగైతే ఆ పైరాయి, ఆ హెడ్ స్టోన్, ఆ తలరాయి ప్రభువా దిగి వచ్చినదో, తలరాయి పెట్టబడినదో, ఇప్పుడు మేము అదే కాలంలో ఉన్నాం ప్రభువా. ఈ జనులు ఆ మూల మలుపును గ్రహించే భాగ్యం దయచేయి.
ఆ యొక్క జంక్షన్ని, ఆ యొక్క కూడలిని వీళ్ళు పట్టుకునే భాగ్యము దయచేయి ప్రభువా. ఇప్పుడు నిజంగా పిల్లల హృదయములను తండ్రుల తట్టు త్రిప్పే వర్తమానంలో మేమున్నాం ప్రభువా. అది ఏమిటో, అది ఎలాగో ఈరోజు నువ్వు మాకు బయలుపరుస్తున్నందుకు స్తోత్రములు. తప్పకుండా ప్రభువా, నీ పిల్లలుగా మాకు కావలసిన వర్తమానమును, ప్రత్యక్షతను, బయలుపాటును నీ ఆత్మ ద్వారా మాకు ఇస్తున్నందుకు స్తోత్రములు. నీవే మాతో మాట్లాడు ప్రభువా. కావలసిన వర్తమానమును దయచేయి దేవా. అందరిని నువ్వు బలపరచు తండ్రి. మమ్మల్ని మేము మీకు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము, ఆమేన్. దయచేసి కూర్చోనండి. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రియులారా, ఈరోజు జాగ్రత్తగా మీరు దేవుడి వాక్యమును వినండి. రాత్రి కొన్ని విషయాలు మనం చూసుకున్నాం. దేవుడు ధర్మశాస్త్రమును ప్రవక్తలను ఎందుకు ఇచ్చాడు? దేవుడు ధర్మశాస్త్రమును మరి ప్రవక్తలను ఇవ్వడానికి ముఖ్య కారణము ఆయన కృపను గూర్చిన విలువ మనకు తెలవడానికి. ఏ వ్యక్తిని కూడా ధర్మశాస్త్రం రక్షించలేదని, ఏ వ్యక్తిని కూడా ప్రవక్త వర్తమానములు రక్షించలేవని మనం స్పష్టంగా చూసాం. ఎందుకంటే ధర్మశాస్త్రమైన కృపనే చూపిస్తుంది, ప్రవక్తలైన కృపనే చూపిస్తుంది. ధర్మశాస్త్రము ఒక మనిషిని పోలీసులాగా, ధర్మశాస్త్రము పోలీస్ వంటిదన్నాడు ప్రవక్త. ఒక మనిషిని అతను నేరస్తుడు, అతను పాపి, అతను శిక్షకు అర్హుడని చెప్పి అతన్ని అరెస్ట్ చేసి అతన్ని ఆ చెరసాలలో ఉంచడానికి మాత్రమే ధర్మశాస్త్రం ఉపయోగపడుతుంది. ఇక ప్రవక్తలు వాళ్ళ యొక్క వర్తమానము దేవుని యొక్క తీర్పును, ఉగ్రతను తీసుకురావడానికే ఉపయోగపడుతుంది. కానీ కృప మాత్రము, గ్రేస్, కృప మాత్రము ఒక వ్యక్తిని ఆ ధర్మశాస్త్రము నుండి మరియు ఆ ప్రవక్తల యొక్క తీర్పుల నుండి, ఉగ్రతల నుండి తప్పిస్తుంది. అందుకే దేవుడు మనకు కృపనిచ్చాడు. మరి మీరు జాగ్రత్తగా వినండి. రాత్రి మనం చూసాం ప్రియులారా, ఏ విధంగా బాప్తిస్మం ఇచ్చి యోహాను కాలం వరకు బాప్తిస్మమిచ్చి యోహాను కాలం వరకు దేవుడు ధర్మశాస్త్రమును ప్రవక్తలను పంపించుకుంటా వచ్చాడు. ధర్మశాస్త్రమును ప్రవక్తలను దేవుడు పంపించుకుంటా వచ్చాడు. కానీ ఆ ధర్మశాస్త్రములను ఆ ప్రవక్తల వర్తమానమును పొందుకుంటున్నప్పుడు, వారి వారి కాలములలో దాన్ని పొందుకుంటున్నప్పుడు వాళ్ళ నా ధర్మశాస్త్రము రక్షించలేదు, వాళ్ళ నా ప్రవక్త వర్తమానము రక్షించలేదు. ప్రతిసారి క్రీస్తే కృపగా ఉండి వాళ్ళని రక్షించుకుంటూ వచ్చాడు. ఆమేన్. రాత్రి అది కూడా చూసాం. నోవాహు కాలంలో నోవాహు దేవుని దృష్టిలో కృప పొందిన వాడాయను. బై గ్రేస్, కృప ద్వారా నోవాహు రక్షించబడ్డాడు. ధర్మశాస్త్రం ద్వారా కాదు, కృప ద్వారా రక్షించబడ్డాడు. అబ్రహాము కృప ద్వారా పిలువబడ్డాడు. ఆమేన్. మోషే కృప ద్వారా అక్కడ ఆ ప్రజలను విడిపించడానికి దేవుని చేత పంపించబడ్డాడు. ఆమేన్. ప్రతిదీ కూడా కృప, కృప, కృప. ఆ కృప మర్మముగానే పాత నిబంధనలో ధర్మశాస్త్రములోను మరియు ప్రవక్తల వర్తమానములోను దాగుండి మనిషిని ఒక ధర్మశాస్త్రం రక్షించలేదు, మనిషిని ఒక ప్రవక్త వర్తమానం రక్షించలేదు, కానీ కృప రక్షించగలదు. ఆ కృపనే ఎవరో కాదు కానీ స్వయంగా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు అని దేవుడు రుజువు చేసుకుంటూ వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. నిజంగా ఇప్పుడు ధర్మశాస్త్రము మరి ప్రవక్తలు ముగించబడిన కాలములో ఒక గొప్ప పరిచర్యతో, తక్కువ వ్యవధి కలిగిన పరిచర్యతో, 6 నెలల వ్యవధి కలిగిన పరిచర్యతో బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చాడు. ఓన్లీ 6 months, 6 నెలలు మాత్రమే బాప్తిస్మమిచ్చి యోహాను చేసిన పరిచర్య. కానీ అతను లాంటి పరిచర్య ఇంతవరకు ఎవరూ పొందుకోలేదు. ఇప్పుడు మరలా ఆ పరిచర్యనే మన కాల ప్రవక్త విలియం బ్రెన్హామ్కి ఇవ్వబడ్డది. హల్లెలూయా. అలాంటి పరిచర్య మరలా మన కాలంలో దేవుడు పంపించిన ప్రవక్త విలియం బ్రెన్హామ్కి దేవుడు ఇచ్చాడు. చూడండి, ఇప్పుడు మొదటి రాకడలో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడలో బాప్తిస్మం ఇచ్చి యోహాను ఏ కాలంలో వచ్చాడంటే అక్కడ ధర్మశాస్త్రము మరియు ప్రవక్తలు ముగించబడిన కాలంలో వచ్చాడు. ఈయన ధర్మశాస్త్రాన్ని పట్టుకొని రాలేదు. ఈయన అందరి ప్రవక్తల్లాగా ప్రవక్త వర్తమానం పట్టుకొని రాలేదు. ఈయన కృపను పట్టుకొని వచ్చాడు, యేసుక్రీస్తుని పట్టుకొని వచ్చాడు. అంతకుముందు ఆయన కంటే ముందు వచ్చిన ప్రవక్తలు ఏ కృపను గురించి అయితే ప్రవచించారో, ఏ కృపను గురించి అయితే చూపించారో, ఏ కృపను గురించి అయితే వాళ్ళు బోధించారో, ఏ కృప కొరకైతే అంతకు ముందున్న ప్రవక్తలు చూపించుకుంటూ, బోధించుకుంటూ, పరిశోధించుకుంటూ చెప్పారో, ఆ కృపను పట్టుకొని, ఆ వర్తమానమును పట్టుకొని, ఆ కృపను పట్టుకొని, ఆ యేసుక్రీస్తుని పట్టుకొని యోహాను వచ్చాడు. ఇప్పుడు యోహాను పరిచర్య, ఆయన వస్తాడు కాదు, ఆ కృప వచ్చింది. మోషే నా వంటి ఒక ప్రవక్త సహోదరులైన మీ మధ్యలో పుట్టించును, అతని మాట వినని వాని యొక్క పేరు ఆకాశము క్రింద నుండి కొట్టివేయబడును. వస్తాడు అని చెప్పాడు మోషే, వస్తాడు అని చెప్పాడు. దావీదు వస్తాడు అని చెప్పాడు. యెషయా వస్తాడు అని చెప్పాడు. ప్రవక్తలందరూ ఆ కృప వస్తుంది అని చెప్పారు, ఆ కృప కలగబోతుందని చెప్పారు, ఆ కృప రాబోతుందని చెప్పారు. మరి ఆ కృపను ద్వారానే ఒక వ్యక్తి రక్షించబడాలని వాళ్ళ జీవితంలో కూడా దేవుడు అందుకే పొరపాట్లను వాళ్ళ జీవితంలో కూడా దేవుడు అందుకే పొరపాట్లను అనుమతించాడు. ఆమేనంటారా? ఎందుకు పాత నిబంధన ప్రవక్తల జీవితాలలో చాలా వరకు పొరపాట్లు ఉన్నాయి? Because కారణం, ఆ పొరపాట్లు చూపించడానికి కారణం వాళ్ళు పర్ఫెక్ట్ కాదు, వాళ్ళు పరిపూర్ణులు కాదు. పరిపూర్ణత, సంపూర్ణత వాళ్ళ ద్వారా రాదు, ఎందుకంటే వాళ్ళే పరిపూర్ణులు కాదు. పరిపూర్ణత, సంపూర్ణత అది కేవలము యేసుక్రీస్తు ద్వారా, అదే ప్రేమ కృప ద్వారా మాత్రమే వస్తుందని చూపించాడు. అందుకే దావీదు పాపం చేయనట్లుగా దేవుడు అనుమతించాడు. అందుకే మోషే అక్కడ మెరీబా దగ్గర, ఆ మెరీబా దగ్గర రెండవసారి కొట్టినట్లు, ఆ బండను రెండవసారి మాట్లాడమని దేవుడు చెప్తే కొట్టినట్లు అనుమతించాడు. ఇవన్నీ బైబిల్లో మనం చూస్తున్నట్లయితే వాళ్ళ లోపట అనేకమైన పొరపాట్లు ఉన్నాయి. వాళ్ళు కూడా ధర్మశాస్త్రం ద్వారా నీతిమంతులుగా తీర్చబడలేదు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క తీర్పుల ద్వారా తీర్పు తీర్చబడలేదు. వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడడానికి ధర్మశాస్త్రమో లేకపోతే ప్రవక్తలుగా వాళ్ళు తీసుకొచ్చిన ఆ తీర్పుల వర్తమానం ద్వారానో వాళ్ళ శుద్ధీకరణ జరగలేదు. వాళ్ళు కూడా కృప వైపే చూశారు, యేసుక్రీస్తు వైపే చూశారు. దాన్ని యోహాను రాసిన పత్రికలో, యోహాను రాసిన సువార్తలో మొదటి అధ్యాయంలో ఇలాగంటున్నాడు. చూడండి ఒకసారి.
1వ అధ్యాయం 17వ వచనం. యోహాను సువార్త 1వ అధ్యాయము 17వ వచనము, 16వ వచనం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము, ఒక వ్యక్తి పరిపూర్ణుడు కావాలంటే కృప వెంబడి కృప రావాలి. ధర్మశాస్త్రం ద్వారా రాలేడు. ప్రవక్తల యొక్క వర్తమానం, అదే తీర్పుల వర్తమానం ద్వారా కూడా రాలేరు. ఎవరి ద్వారా రాగలుగుతారంటే ఆయన ద్వారా, ఆయన పరిపూర్ణత ద్వారా. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృప పొందితిమి. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ప్రవక్తల ద్వారా కాదు, కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను. అందుకే ప్రవక్తలలో యేసుక్రీస్తు ఉన్నాడు కనుకనే కొన్నిసార్లు వాళ్ళు యేసుక్రీస్తు లాగా మాట్లాడారు, యేసుక్రీస్తు లాగా ప్రవర్తించారు, యేసుక్రీస్తు లాగా వాళ్ళు అక్కడ ఆ ప్రవచనాలు చెప్పారు. అవునంటారా? చూడండి, మోషే ఈ ప్రజల పట్ల నాకు అసహ్యం కలుగుతుంది, నాకు కోపం వస్తుందని, ప్రజలు వీరు విననొల్లరి వారని, వీళ్ళెన్నడూ వినరని చెప్పేసి ఆ పదాజ్ఞల యొక్క పలకలను తీసి వాళ్ళపైన ఇసిరేశాడు. అది ప్రవక్త ఆత్మది. It's the spirit of prophet. ప్రజలపై తీర్పు రావాలని కోరుకునేది ఎవరంటే ప్రవక్త. ప్రజలు వినట్లేదు కాబట్టి, ప్రజలు లోబడట్లేదు కాబట్టి వాళ్ళ పైకి ఉగ్రత రావాలని, దేవుని తీర్పు రావాలని, దేవుడు వెంటనే అక్కడ వాళ్ళని దహించేయాలని, దేవుడు వెంటనే వాళ్ళని మరణించాలని కోరుకునేది ఎవరంటే అది ప్రవక్తల ఆత్మ. కానీ ఒకసారి దేవుడు మోషేతో అన్నాడు, మోషే నువ్వు ప్రక్కకు జరుగు, ఈ జనులను నేను సర్వనాశనం చేయాలనుకుంటున్నాను, వీళ్ళను ఒక్క క్షణంలో నాశనం చేసేసి నీ ద్వారా నేను సంతానాన్ని పుట్టిస్తా, వాళ్ళను నేను పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి తీసుకెళ్తా, నీ సంతానాన్ని. నువ్వు ప్రక్కకు జరుగు మోషే, ఖాళీలో నుండి పక్కకు జరగంటే అప్పుడు మోషే దేవునికి అడ్డుపడి, ఏ మోషే ఆ పదాజ్ఞల పలకలను ప్రజలపైకి విసిరేసిన ఆ మోషేనే. ఇప్పుడు మోషే ఏమనుకోవాలంటే, అబ్బా ఇప్పుడు కరెక్ట్ డిసిజన్ తీసుకున్నావు ప్రభువా, ఇదేదో బాగున్నట్టున్నది అని పక్క జరాలి. కానీ కాదు, ప్రవక్త అంటున్నా, మన ప్రవక్త బ్రెన్హామ్ అంటున్నాడు, ఇప్పుడు మోషేలో పనిచేస్తుంది ఎవరంటే క్రీస్తు పనిచేస్తున్నాడు.
Praise the Lord. క్రీస్తు కనబడుతున్నది ఇప్పుడు మోషే లోపట. ఇప్పుడు క్రీస్తు ఉండి ఏమంటున్నాడంటే, తండ్రి నువ్వు అలా చేయడానికి వీల్లేదు. ఒకవేళ నువ్వు ఈ ప్రజలను ఏమైనా చేయాలనుకుంటే ముందు నా పేరు ఆ జీవ గ్రంథంలో నుండి తుడిచివేశాక ఆ తర్వాత వీళ్ళకి ఏదైనా చేయి. కారణం, అలా మాట్లాడడానికి కారణం క్రీస్తు, క్రీస్తాత్మ. దాన్నే పేతురు అంటాడు, ప్రవక్తలు కలుగున్న ఆత్మ ఏటిదట అంటే అది క్రీస్తాత్మ. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో ఉంటుంది, క్రీస్తాత్మను వాళ్ళు కలుగున్నారు వాళ్ళు. హల్లెలూయా. అందుకే కొన్నిసార్లు వాళ్ళు ప్రవక్తగా ప్రవర్తించారు, కొన్నిసార్లు వాళ్ళు క్రీస్తుగా ప్రవర్తించారు. అవునంటారా? హల్లెలూయా. కొన్నిసార్లు వాళ్ళు ప్రవక్తలాగా మాట్లాడారు, కొన్నిసార్లు వాళ్ళు క్రీస్తులాగా మాట్లాడారు. ఆమేన్. గుర్తుంచుకోనండి, ధర్మశాస్త్రమైన ప్రవక్తలైనా ఒక మనిషిని పరిపూర్ణతలోకి తీసుకెళ్ళలేదు, ఒక మనిషిని రక్షించలేదు, ఒక మనిషిని దేవుని రాజ్యంలోనికి ప్రవేశింపజేయలేదు. ఓన్లీ కృప మాత్రమే ఒక వ్యక్తిని రక్షించగలదు. దాన్నే పౌలు గారు అంటున్నాడు, మనము కృప వలన రక్షించబడితిమి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్పాడు, మనము కృప వలన రక్షించబడితిమి. ఆమేన్. By grace we are saved. కృప వలన మనం రక్షించబడ్డాం. ధర్మశాస్త్రం కాదు మనల్ని రక్షించింది, లేకపోతే ప్రవక్తల వర్తమానాలు కాదు మనల్ని రక్షించింది. కానీ ఆ ధర్మశాస్త్రంలోనే అక్కడ కృపను గూర్చి రాయబడ్డది, ఆ ప్రవక్తల వర్తమానంలోనే అక్కడ కృపను గూర్చి రాయబడ్డది. ఆ కృప ఎవరో కాదు, ఆ సత్యం ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు ఆయననే శరీరధారిగా అక్కడ నిలబడినప్పుడు దాని గూర్చి ఆ మూల మలుపులో నిలబడిన యోహాను కరెక్ట్గా ఇప్పుడు ధర్మశాస్త్రము ప్రవక్తల నుండి ఇప్పుడు వాళ్ళ హృదయాలను తిప్పి క్రీస్తు వైపు చూపించే మూల మలుపులో యోహాను వచ్చి నిలబడ్డాడు. Can I use it? ఇక్కడ ఆదాము ఉన్నాడు, ఇక్కడ యేసుక్రీస్తు వచ్చాడు. ఇది మొత్తము 4000 సంవత్సరాలు. పాత నిబంధన మొత్తం, పాత నిబంధన అంతా 4000 పీరియడ్. ఈ 4000 సంవత్సరాలలో దేవుడు అనేక మంది ప్రవక్తలను ఆయా కాలాలలో పంపించాడు. అందులో మోషే ద్వారా ధర్మశాస్త్రం వచ్చింది.
మోషే ద్వారా ధర్మశాస్త్రం వచ్చింది. తర్వాత చాలామంది ప్రవక్తలు వచ్చారు. ఈ ప్రవక్తల ద్వారా దేవుని న్యాయ తీర్పులు వచ్చినాయి. ధర్మశాస్త్రము, దేవుని న్యాయ తీర్పులు దేవుడు ఈ కాలంలో ఇచ్చాడు. కానీ ధర్మశాస్త్రం ఎవరిని రక్షించలేదని చూపించడానికే ఒక వ్యక్తి పాపం చేస్తే రాళ్లతో కొట్టి చంపాలి. కానీ దేవుడు వెంటనే అక్కడ కృప కూడా ఆ ధర్మశాస్త్రం ప్రక్కనే పెట్టాడు. ఏంటా కృప అంటే, ఆ వ్యక్తి రాళ్లతో కొట్టి చంపబడకుండా ఉండడానికి ఒక గొర్రెపిల్లను తీసుకొని వచ్చి అక్కడ యాజకుని దగ్గర అర్పిస్తే, ఆ గొర్రెపిల్ల ఇతని స్థానములో, ఆ పాపి స్థానములో చనిపోతే, అనగా పాపి యొక్క పాపము ఆ గొర్రెపిల్లపైకి ట్రాన్స్ఫర్ చేయబడినప్పుడు ఆ గొర్రెపిల్ల ఆ పాపి స్థానములో దేవుడిచ్చే శిక్షను అనుభవించి మరణిస్తే, ఎందుకంటే పాపము చేయవాడు నిశ్చయముగా మరణించాలి అన్నాడా దేవుడు? ఆది కాండములో ఆదాము అక్కడే చెప్పాడు ఆ మాట, నిశ్చయముగా నువ్వు మరణించదవు. ఎప్పుడైతే వాక్యమును దాటుతావో అప్పుడే నువ్వు మరణించాలి. అయితే వాక్యం దాటిన ప్రతి ఒక్కరూ అసలు మరణించాలి దేవుని ధర్మశాస్త్ర ప్రకారంగా. కానీ దేవుడు పక్కనే కృప పెట్టాడు. ఏంటి ఆ కృప అంటే, ఆ మరణము నుండి, ఆ శిక్ష నుండి తప్పించడానికి ఒక అమాయకమైన జీవి, ఒక నిర్దోషమైన జీవి ఆ వ్యక్తి యొక్క స్థానములో నిలబడి ఆ దేవుడిచ్చే శిక్ష మరణాన్ని తాను పొందుకొని విలవిలలాడుతూ చనిపోవడం వలన, అక్కడ అర్థం కాని భాషలు మాట్లాడుతూ అది చనిపోవడం వలన ఇప్పుడు ఆ పాపికి పాప క్షమాపణ కలుగుతున్నది. అలానే మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి శిలువ పైన అర్థం కాని భాషతో ఏలీ ఏలీ లామా సబాక్తని అనుకుంటూ విలవిలలాడుతూ చనిపోయాడు. ఆమేన్. ఆయన ద్వారా మనకి ఇప్పుడు అందుకే రక్షణ వస్తుంది. ఎందుకంటే మనం పొందాల్సిన శిక్ష ఆయన పొందుకున్నాడు, మనం పొందుకోవాల్సిన మరణం ఆయన పొందుకున్నాడు. దాని వలన మనకు పాప క్షమాపణ వచ్చింది, దాని వలన మనకు రక్షణ కలిగినది. జాగ్రత్త వినండి, ధర్మశాస్త్రం ఇచ్చిన దేవుడే అక్కడ కృపను గూర్చిన విలువను చూపిస్తున్నాడు. ఆమేన్. అక్కడ ప్రవక్తల యొక్క న్యాయ తీర్పులు వచ్చే ముందు ముందు కృపిస్తున్నాడు. ఏ ప్రవక్త అయినా న్యాయ తీర్పు తీసుకొచ్చే ముందు ఆయన కృప గురించి చెప్తున్నాడు. హల్లెలూయా. అందుకే ప్రవక్త బ్రెన్హామ్ గారు వర్తమానం బోధించాడు. అదేంటంటే ముందు హెచ్చరిక, అటు తర్వాతనే తీర్పు. దేవుడు ఎప్పుడు ముందు కృపను పంపుతాడు. కృపను నిరాకరించినప్పుడు అదే ప్రవక్త ద్వారా న్యాయ తీర్పును పంపిస్తాడు.
ఆమేనంటారా? అదే ప్రవక్త ద్వారా ఉగ్రతను పంపుతాడు. సో కృపకున్న విలువ పాత నిబంధనలో దేవుడు ఇటు ధర్మశాస్త్రం ద్వారాను మరి ప్రవక్తల ద్వారాను చూపిస్తూనే ఉన్నాడు దేవుడు. మరి ఈ కృప ఎవరో కాదు, ఎందుకంటే కృప ఎప్పుడు ఒకే ఒక ఆయన దగ్గర నుండి వస్తుంది, ఆయననే ప్రభు అయిన యేసుక్రీస్తు. ధర్మశాస్త్రము మోషే ద్వారా వచ్చింది, కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా వచ్చింది. ఆమేన్. అక్కడ యాజకుని దగ్గర మరణిస్తున్న గొర్రె పిల్ల ఎవరికి సాదృశ్యం అంటే రాబోతున్న ఆ యేసుక్రీస్తుకు ఆ గొర్రె పిల్ల సాదృశ్యమై ఉన్నది. హల్లెలూయా. సో కృప ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ద్వారా వస్తున్నది. మరి నేను రాత్రి చెప్పినట్లు విత్తనం పైనుండి రాదు. చెట్టుకి విత్తనం ఎక్కడి నుండి వస్తుంది? ఆ చెట్టులో నుండే వస్తుంది, ఆ చెట్టులో నుండే వస్తుంది. ఇప్పుడు ధర్మశాస్త్రమే కృపను బయటికి తీసుకొస్తుంది, ఇప్పుడు ప్రవక్తలే కృపను బయటికి తీసుకొస్తున్నారు. మీకు అర్థమైందా నేను చెప్పింది? ధర్మశాస్త్రమే కృపను బయటికి తీసుకొస్తున్నది, మరియు ప్రవక్తలే ఆ కృపను బయటికి తీసుకొస్తున్నారు. హల్లెలూయా. ఇప్పుడు యేసు క్రీస్తు ద్వారా కృప వచ్చింది. ఓకే, యేసుక్రీస్తు ద్వారా మనందరికీ కృప వచ్చింది, గ్రేస్. మనం రక్షించబడగలిగేది ఓన్లీ కృప ద్వారా మాత్రమే. కృప వలననే మీరు రక్షించబడితిరి. కృప వలననే. మనకు రక్షణ రావాలంటే కృప కావాలి. కృప లేకుండా ఒకడు రక్షించబడలేడు. కృప లేకుండా ఒకడు పరిపూర్ణుడు కాలేడు. కృప లేకుండా ఒకడు పరలోక రాజ్యంలోకి వెళ్ళలేడు. కృప లేకుండా ఒకడు పరిపూర్ణతలోనికి మారి దేవుని స్వరూపము దేవుని పోలికలోనికి మారి పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు. ఇప్పుడు ఆ కృపా కాలమే యేసుక్రీస్తు వచ్చిన కాలము. ఇప్పుడు అనేక మంది ప్రవక్తలు, అనేక మంది వివిధ కాలములలో ప్రవక్తలు, మరి ధర్మశాస్త్రము వచ్చింది. కానీ కరెక్ట్గా కృపొచ్చిన కాలాన్ని ముందు ఆ కృపను గురించి చెప్పడానికి దేవుడు ఒక వ్యక్తిని పంపించాడు. అతనే బాప్తిజమం ఇచ్చు యోహాను. ఈ యోహాను ఎవరంటే కరెక్ట్గా కూడలి దగ్గర నిలబడ్డాడు. జంక్షన్ తెలుసుగా మీకు, జంక్షన్ ఎంత ఇంపార్టెంటో. మార్గము నేరుగా ఉన్నంతసేపు బాధ ఉండదు, కానీ మలుపు తిరిగే దగ్గరకు వచ్చినప్పుడు కుడివైపు తిరగాల, ఎడం వైపు తిరగాల, తిన్నగా వెళ్ళాలనే దగ్గరనే ఉంటుంది ఉన్నదంతా. అక్కడ ఖచ్చితంగా మనము నిలబడి బోర్డును చూడాల్సిందే.
ఆమేనంటారా? మీకు అర్థమైందని చెప్పింది? ఖచ్చితంగా బోర్డుని చూడాల్సిందే. ఎందుకంటే ఏ మార్గం ఎటు వెళ్తుందో మనకు తెలియదు. ఒకవేళ నువ్వు అనుకున్నావు అనుకో, ఇప్పటి వరకు తిన్నగా ఉన్నాను కదా, తిన్నగానే వెళ్తాను, అప్పుడు నువ్వు వెళ్ళాల్సిన గమ్యం కాకుండా ఇంకొక దగ్గరికి వెళ్తావు. పాసిబుల్ కాదు, అది సాధ్యం కాదు. అది ఖచ్చితంగా ఆ కూడలి దగ్గర నువ్వు ఆగాల్సిందే. ఆ కూడలి దగ్గర నువ్వు బోర్డు చూడాల్సిందే, సైన్ బోర్డుని, సూచనను చూడాల్సిందే. అక్కడ ఆ సూచన బోర్డుని నువ్వు చదివినప్పుడు అది ఎటు తీసుకెళ్తుందో నీకు అర్థమవుతుంది. మరి ప్రవక్తలు ఎప్పుడు కూడా సూచనలుగా ఉన్నారు. ఒప్పుకుంటారా? హల్లెలూయా. ఒకసారి బైబిల్ గ్రంథంలో ఒక ప్రవక్తను దేవుడు ఆ ఊర్లోనే ఫేమస్ వేశ్య ఒక ఆమె ఉన్నది, పేరు ప్రఖ్యాతులుగాంచిన వేశ్య ఆమె, వెళ్ళి ఆమెను పెళ్లి చేసుకోమన్నాడు. ఎవరు? ప్రవక్తను వెళ్ళి అందరికీ తెలిసిన ఆ వేశ్యను పెళ్లి చేసుకొని అందరి ముందట కాపురం ఉండి అందరి ముందట పిల్లలు కనమన్నాడు. ఈ ప్రవక్తకి ఎలా ఉండాలి? అది ఎంత బాధ ఉండాలి అది. అయినా దేవుని వాక్యం కాబట్టి వెళ్ళాడు. అందరి ముందు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అందరూ అనుకుంటున్నారు, గుసగుస పెట్టుకుంటున్నారు, అరే వీడికి ఏమొచ్చిందిరా, వీడికి ఈ ఊర్లో అమ్మాయిలే దొరకలేదారా, ఏంట్రా వీడు ఇంత పిచ్చోడా, వీడు ఈ అమ్మాయిని చేసుకుంటారా? కానీ ఆయన అంటున్నాడు, ఇది యెహోవా వాక్యం, ఆయన చెప్పాడు, నేను చేస్తున్నాను. మరి ఆమె ద్వారా పిల్లలు కన్నాడు. ఆ తర్వాత దేవుని వాక్యం కొద్ది రోజులకు, కొన్ని సంవత్సరాలకు మరలా వచ్చింది. ఈసారి వచ్చినప్పుడు దేవుడి వాక్యం అంటున్నది, నువ్వు ఎలాగైతే వేశ్యను తీసుకొని పెళ్లి చేసుకొని పిల్లలు కన్నావో, నేను కూడా ఇజ్రాయెల్ ప్రజ